Welcome to D Y news.
రైతు సంక్షేమ సేవా సంఘం తెలంగాణ రైతు సంక్షేమ సేవా సంఘం నూతన కమిటీ ఎన్నిక హైదరాబాద్లో జరిగింది. ఎన్నికల్లో భాగంగా హైదరాబాద్ నియోజకవర్గం మల్లగరి మండలం కొత్త తాండాలోని ఉమ్మడి తౌకల్లాపూర్ గ్రామ పంచాయతీలో ఆర్టీఏ విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా రైతు సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ కుమార్ ఆధ్వర్యంలో నియామక పత్రాన్ని అందజేశారు. ప్రేమ్ సాగర్ యాదవ్ డైరెక్షన్లో రైతు వెల్ఫేర్ సర్వీస్ అసోసియేషన్ ఆవిర్భవించిందన్నారు. రైతు హక్కుల పరిరక్షణ, రైతుల సంక్షేమం, రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించడం, ఆర్థిక సంక్షోభం నుంచి దేశాన్ని హరిత విప్లవం వైపు మళ్లించే దిశగా రైతు సంక్షేమ సేవా సంఘం ముందుకు సాగుతుందన్నారు. త్వరలో అన్ని రాష్ట్రాల్లో పర్యటించి రైతుల హక్కులు, వారి రక్షణ కోసం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
యాదవ్, రైతు సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నా. ఆవుల ప్రాముఖ్యత అందరు తెలుసుకొని ఆవులను పూజిస్తూ పోషించుకోవాలి. ఆవులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ శుభాలు జరుగుతాయి. అంటే ఆవు ఎక్కడ రైతు దగ్గర ఉన్న నాలుగు ఇళ్ళకు శుభం జరుగుతుంది. ఆవు ప్రాముఖ్యత చాలామందికి తెలుసు, కొంతమంది తెలియదు. అయితే ఆవు ఏంటంటే ఆవు మన ఇంటి ముందట ఉంటే ఎన్నో మంచి జరుగుతాయి. తర్వాత ఆవు పేడతోని, తర్వాత మూత్రంతో కూడా ఈరోజు ఎన్నో జబ్బులు నయం చేసుకుంటారు. అయితే ఆవులు ఇప్పుడు రైతుల దగ్గర ఉండాలి ఆవులు, కానీ ఈరోజు రైతుల దగ్గర లేవు. ఎక్కువ శాతం గోశాలలు ఉన్నాయి. రైతుల దగ్గర ఏమున్నది, ట్రాక్టర్లు అంటే పని ఇవి ఉన్నాయి, ఏది మన యంత్రాలతోనే పంటలు పండిస్తుర్రు. తర్వాత ఆవు పేడ వాడకుండా వాళ్ళంతా రసాయనిక ఎరువులు వాడుతారు. అది చాలా తప్పుడు తప్పు చేసి చాలామంది సమాజానికి హాని చేస్తున్నారు. అయితే ఆవులు ఎక్కడ ఉన్నాయంటే గోశాలల్లో ఉన్నాయి. ఈ గోశాలల్లో ఉన్న ఆవులకు సరైన ఆహారం ఉండదు, సరైన వాతావరణం ఉండదు, సరైన వ్యాయామం ఉండదు. అంటే ఆవు బందీ కావద్దు, ఆవు అంటే ప్రకృతిలో మమేకమై తిరగాలి. కానీ అది ఎక్కడ ఉంటుందంటే ఈ రైతులు చాలా మట్టుకు వీటిని పోషించక దాని కబేళాలకు అంటే కోతకు అమ్ముతున్నారు. అయితే అలాంటి పాప పని చేయద్దు. ఆవును ఎవరైతే పోషిస్తారో వాళ్ళకు చాలా పుణ్యాలు ఉంటాయి. ఆవును ఎవరైతే కష్టపెడతారో వాళ్ళు నరకానికి పోతారు. కాబట్టి ఆవు ఎక్కువ శాతం ఇప్పుడు గోశాలలో ఉన్న ఆవులు గోసపడుతున్నాయి. అంటే వీటికి ఏం లేవు. అంటే రైతు దగ్గర ఉంటే ఒక పచ్చి గడ్డి తింటుంది, అంటే మనం ఒక కర్ర మా ఆవు తింటే కంకి మనం తింటాము. అయితే అది లేకుండా ఇప్పుడు గోశాలలో ఉన్న ఆవులకు సరైన ఆహారం దొరకనే దొరకదు. కాబట్టి మనం ఆవులను కంపల్సరీ పోషించాలి, సంరక్షించాలి, వీటి బెనిఫిట్స్ అన్నీ పొందాలి. ఆవు పాలు ఎవరైతే తాగుతారో చాలా ఉంటుంది. ఆవు దేశవాళీ ఆవు మన ఫస్ట్ జున్ను వాళ్ళు ఉంటాయి చూడు, ఫస్ట్ రెండు రోజులు ఆ పా ఎవరైతే తాగుతారో వాళ్ళు జీవితకాలం కూడా వాళ్ళకు బలం ఉంటుంది, ఉమ్మినట్టు ఉంటుంది. అయితే అంతా మన పూర్వీకులు అనుభవించారు కాబట్టి వాళ్ళు వంద సంవత్సరాలు బతికిండ్రు. ఇప్పుడు ఆవు ఎక్కడ ఉంటుంది? గోశాలలో ఉంది. గోశాల ఉంది, నాలుగు గోడల మధ్యలో ఉంటుంది, అక్కడక్కడ చిన్న ప్లేసులలో ఉంటుంది. కానీ అది దానికి సరిపోవు. మంచి ఆహారం ఉండాలి, మంచి వాతావరణం ఉండాలి, వ్యాయామం. ఆ ఆవు కూడా నేల విని నడవాలి. ఇప్పుడు కొన్ని గోశాలల్లో ఏముంటుంది అంటే సిమెంట్ విన్నో, ఈ షాబాస్ బండల విన్నో ఉంటుంది, అది ఉండదు. ఆవు కంపల్సరీ భూమికి, భూమాతకు అనుసంధానంగా ఉండాలి. అంటే మన కాన్సెప్ట్ ఏంటంటే గోమాతను కాపాడదాం, భూమాతను కాపాడదాం. అంటే ఆరోగ్యకరమైన నవ సమాజం నిర్మించాలన్నదే మన రైతు సంక్షేమ సేవా సంఘం ముఖ్య ఉద్దేశం. అంటే గో సంరక్షణ, భూ సంరక్షణ, వన సంరక్షణ. అంటే గోవులనన్నీ రైతుల దగ్గర ఉండాలి. ఆ రైతుల దగ్గర ఉంటే వాళ్ళు దాన్ని పోషించుకొని పాలు పెరుగు తింటూ వీటి మలమూత్రాలు భూమిలేస్తే ఆ భూమి సారవంతమై అందులో ఎన్నో సూ సూక్ష్మజీవులు మళ్ళా వ్యవసాయం అంటే ఈ మన వానపాములు లాంటి అన్నీ మళ్ళా వ్యవసాయానికి బాగా అనుసంధానంగా ఉంటుంది. అంతా పెద్దలకు అందరికి తెలిసే. అయితే అందులో పండించిన పంట తిన్న వాళ్ళే ఆరోగ్యవంతులు అవుతారు. ఈ రసాయనిక ఎరువులేసి పోటీ ప్రపంచంలో ఏం చేస్తారు అంటే ఒక ముప్పై బస్తాలు తింటే వాళ్ళు నలభై బస్తాలు ఈ పోటీ పడే మందులు వేస్తారు. చేసిన తర్వాత ఆ మందుల ఆహారం తిన్న తర్వాత మనమంతా అనారోగ్య పాలై హాస్పిటల్ పాలవుతాం. మళ్ళీ కూడా లక్షలాది రూపాయలు హాస్పిటల్ అంటే పంటలు పండిస్తుండ్రు, లాభం తెచ్చుకుంటారు, కానీ అవి మళ్ళీ ఎక్కడికి పోతున్నాయి అంటే హాస్పిటల్లో పోతున్నాయి. అంటే వైద్యము విద్య రెండు దోసుకుంటున్నాయి. కాబట్టి అది లాభం కాదు. కాబట్టి మనం ఏంటంటే నాలుగు మెతుకులు తిన్నా కానీ మంచిది, ఆహారంతోనే ఆరోగ్యం. హాస్పిటల్లో ఉన్నదంతా మాయాజాలం, అంతా హాస్పిటల్ నెసెసరీ కాదంటలేం, కానీ అది ఎప్పుడు అవసరమో కానీ ప్రతి దానికి ఇప్పుడు ఆడ మందు భూమిని వేయాలి, ఈ ఆ మందు పంటలు తిన్న తర్వాత మనం మళ్ళీ గోళీలు వేయాలి. అలాంటి ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే, అలాంటి అనార్థాలకి తప్పించుకోవాలంటే రైతును కాపాడుతూ రైతుతోని మంచి వ్యవసాయం చేపిస్తూ ఆ వ్యవసాయంలో పండించిన పంటలు తిన్న వాళ్ళు అందరూ ఆరోగ్యకర అంటే ఆరోగ్యకరమైన నవ సమాజాన్ని నిర్మించడమే మన ఏకైక లక్ష్యము. తర్వాత ప్రతి ఊళ్ళో కూడా పండ్ల చెట్లు ఉండాలి. అంటే జనవరి నుంచి డిసెంబర్ ఒక వచ్చే క్రాప్లు ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క సీజన్లో వస్తాయి. అలాంటి పండ్లు ప్రతి ఊర్లో ఉండాలి. అంటే మేము వన సంరక్షణలో ప్రతి ఊళ్ళో కూడా చెట్లు పెట్టించడానికి అందరిని ఎడ్యుకేట్ చేసి చేయడానికి ముందుకు వస్తున్నాం. కాబట్టి ఈ రైతు సంక్షేమ సేవ సంఘానికి అందరూ కూడా మద్దతు చెప్పి అంటే సలహాలు సూచనలు సహకారం అందిస్తే తొందరగా క్లిక్ అవుతాం. కాబట్టి దయచేసి మీకు అందరికీ చెప్పేది అంటే మంచి కొరకు మార్పు కొరకు అందరు కూడా ముందుకు రావాలని మీకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి నేను అందరికీ కూడా నేను ప్రాధేయపడి వేడుకుంటున్నా. ఎందుకంటే మంచి చేద్దాం, మార్పు తీద్దాం, సమాజాన్ని కాపాడదాం అనేది మన ముఖ్య ఉద్దేశం. కాబట్టి రైతు సంక్షేమ సేవా సంఘం farmer welfare and service organisation ఎప్పుడు కూడా మంచి కొరకు ముందుంటుందని చేస్తున్నాం. ఇందులో అందరూ కూడా రాష్ట్ర స్థాయిలో అందరూ, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో అందరూ కూడా ఇలా మమేకమై అందరూ మంచి కొరకు ముందుకు రావాలని నేను మీకు అందరికీ పిలుపునిస్తున్నాను. Thank you so much. నమస్తే.